అందరికీ నమస్కారం అండి. రాజుల రామచంద్రపురం గ్రామానికి చెందిన నల్ల ఈశ్వరరావు వెన్నుముక్క సమస్యతో ఎన్నో రోజులుగా భరించలేని నొప్పిని అనుభవిస్తూ హాస్పిటల్కి కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారని తెలియడం జరిగింది. వాళ్ళకి ఇద్దరు పాపలు, ఒక అబ్బాయి అండి. వాళ్ళు పోషించుకొని చదివించడమే కష్టంగా ఉంటే అందులో ఈ వెన్నుముక్క సమస్య అనేది చాలా భారంగా మారింది వాళ్ళకి.
అదేనండి, ఇప్పుడు ఇతను వెన్నుముక సమస్య అనమాట. ఇది ఇంతకుముందు నాలుగు సంవత్సరాల క్రితం ఆపరేషన్ చేశారు. ఇదేమైందంటే ఆపరేషన్ కరెక్ట్ చేయకపోవడం వల్ల ఫెయిల్ అయిపోయింది, ఇన్ఫెక్షన్ వచ్చేసింది. ఇన్ఫెక్షన్ వచ్చేసి బాగా విపరీతమైన నొప్పి వచ్చేసి సీములా పెట్టేసి బాగా కొద్దిగా క్రిటికల్ కండిషన్లో ఉంది. ఈ పరిస్థితుల్లో ఇతనికి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ ఆరోగ్యశ్రీ ఇప్పుడు అవ్వదు, దీనికి లక్ష ఇరవై వేలు అవుద్ది అని చెప్పారంట. కనీసం వీళ్ళకి తినడానికి కూడా ఇబ్బంది అనమాట. ఒక పూట తింటే ఇంకో పూటకు కూడా ఇబ్బంది పరిస్థితుల్లో వీళ్ళు ఉంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో లక్ష ఇరవై వేలు ఎట్టి ఆపరేషన్ చేయించుకోవాలంటే చాలా బాధపడి మేము ఆ కుర్రోళ్ళు, ఈ ఊర్లో ఉన్న కుర్రోళ్ళు ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు కళ్ళంటి నీళ్ళు దించి ఏం చేయాలో తెలియక ఏడ్చారంట. ఏడుసరికి ఈ ఊరు ఈ ఊరు కుర్రోళ్ళు కొద్దిగా ఫోన్ చేసి, అన్నయ్య కొద్దిగా మీ ద్వారా ఏదైనా సహాయం అయితే వీలైతే చేయండి అని అన్నారు. అందుకని మనం ఇక్కడ రావడం జరిగింది. ఇన్ని డబ్బులు అరేంజ్ చేయగలమా అని మనం అనుకోకపోవచ్చు, కానీ ఎంత వీలైతే అంత సహాయం చేద్దామని వచ్చాం. ఇప్పుడు నా తరపున నేను ఒక ఐదు వేలు నేను ఇస్తున్నాను. తర్వాత మనం ఎవరు మీకు ఎంత వీలైతే అంత కొద్దిగా ఇచ్చేసి ఇతనికి హెల్ప్ చేస్తే కొంతలో కొంత అయినా సహాయం చేస్తామని మరీ మరీ అనుకుంటున్నానండి. అంటే చాలా ఇబ్బంది, లక్ష ఇరవై వేలు ఎట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు వీళ్ళు. అంటే ఒక పూట తినడానికి కూడా ఇబ్బంది. నాలుగు సంవత్సరాల నుంచి ఇతను ఇదే కుర్చీ మీద ఇలాగే ఉన్నారు. ఆవిడ మాత్రం ఏదో పనికొచ్చి వీళ్ళు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు, వీళ్ళు పోషించుకోవడమే ఇబ్బంది అవుతుంది. అటువంటిది ఈ పరిస్థితుల్లో ఇతను ఆపరేషన్ చేయించడం అంటే చాలా ఇబ్బందికరమైనది. అందువల్ల ఏంటంటే మా మనకు వీలైనంత మన రోజే ఖర్చు పెట్టడంలో కొంత కొంత తీసి ఇతనికి ఇస్తే నలుగురు సహాయం చేస్తే ఇతనికి సహాయం చేయగలం అనే ఉద్దేశంతో మేము ఇలా ముందుకు వచ్చాం. మీరు వీలైతే ఎవరెవరు దయచేసి ఎవరిని కూడా ఇప్పటి వరకు డబ్బులు అడగలేదు మేము, కానీ ఇతని వరకు అయితే మేము సహాయం చేసి ముందుకు వచ్చి ఇతనికి హెల్ప్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. మరి ఎక్కువ రోజులైనా సరే ఇతని ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి కొద్దిగా ప్రమాదం కూడా ఉంది కొద్దిగా, అందువల్ల కొద్దిగా తొందరగా ఇస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.